మీకు ఆర్థిక సహాయం అందరూ ప్రకటిస్తున్నారు కదా, అందుతుందా అండి మీకు?
ఆర్థిక సాయం అంటే అదే ఆ, ఆ, ర- రవి, అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న ఫిఫ్టీ ల్యాక్స్ అది ఇచ్చారు.
నిజం చెప్పండి, ఏం కాదు.
కోమ గవర్నమెంట్ నుంచి Komatireddy Venkatareddy sir twenty five lakhs cheque ఇచ్చారు. వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక టెన్ ల్యాక్స్ డీడీ వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. ఇప్పుడైతే అందింది, టెన్ ల్యాక్స్ డీడీ ఇచ్చారు సార్.
కేవలం టెన్ టెన్ ల్యాక్సే.
ఈ టైంలో అడుగుతున్నామని ఏమనుకోకండి, కంప్లైంట్ ఎందుకు వెనక్కి తీసుకోవాలని అనుకున్నారు మీరు?
అంటే నాకు నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks.
కొంచెం ముందు
మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు ఆ, వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ, బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా వా- మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎ- ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్.
అంటే కేసు కేసు విషయంలో ప్రభుత్వం కావాలని
ఇప్పుడు మీరు కేసు వాపస్ తీసుకునే ఆలోచనలు ఏమన్నా
ఒక్కరు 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 అడగండి, ఒక్కరు ఒక్కరు అడగండి
కావాలని ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని అనిపించిందా మీకు కూడా ఆ సమయంలో? అందుకే వాపస్ తీసుకుంటున్నారా?
లేదు, అట్లా ఏం లేదు. అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్. అదే రోజు ఏదైతే రోజు జైలుకి వెళ్తున్నారో అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్ నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పినాను సార్.
సార్. లాస్ట్ లాస్ట్ క్వశ్చన్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది, మీరు ఎక్కడున్నారు, తొక్కిసలాట జరిగిందా, మిమ్మల్ని ఎవరో నెట్టేశారా, అది ఒక్కటి క్లారిటీ ఇవ్వండి.
లేలే, మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్. నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను, మీరు లోపలికి వచ్చేయండి అన్నారు. అదే ఇక తర్వాత లోపలికి వెళ్ళినాక నేను సర్చ్ చేసిన ఎక్కడ దొరకకపోతే మా పాపను డ్రాప్ చేసి వచ్చే వరకు అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిందని పోలీస్ వాళ్ళు చూపిస్తే నాకు తెలిసింది.
పబ్లిక్ దొక్కారా, అల్లు అర్జున్ బౌన్సర్లు మిమ్మల్ని నెట్టేసడంతో ఊపిరాడక?
అప్పటి అది లోపల ఏమైందో మీరెంత వీడియో చూసిరో నేను అంతే వీడియో చూసినాను సార్. లోపల ఏమైంది అనేది నాకు కూడా క్లారిటీ లేదు.
రైట్,
అంటే మీ మిగతా పదిహేను లక్షలు ఎప్పుడు ఇస్తా అన్నారు అల్లు అర్జున్?
వాళ్ళు అనౌన్స్ చేస్తా అన్నారు, ఇంకా ఏం చెప్పలేదు సార్.
అదే మరి ఇప్పుడు పది లక్షల డీడీ క్లియర్ అయిపోయిందా?
అది ఇంకా ప్రజెంట్ అంటే ఉంది నా దగ్గరే, వచ్చేసిన అంటే నా దగ్గరనే ఉంది చెక్.
మాట్లాడు
అంటే అల్లు అర్జున్ గారు అప్డేట్స్ అడుగు అడుగుతున్నారా?
అప్డేట్ వాళ్ళ మేనేజర్స్ డైలీ వచ్చి డైలీ అప్డేట్ తీసుకుంటున్నారు. సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా రెండు సార్లు వచ్చారు, రవి సార్ కూడా రెండు సార్లు వచ్చారు, మైత్రి మూవీస్ సార్లు.
ముందుకు రా.
గవర్నమెంట్ నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చి మాకు కొంచెం భరోసా ఇచ్చారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? ఇది మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని చెప్తున్నారు.
వాళ్ళైతే మాకు బిల్స్ కొరకు అయితే ఏం చెప్పలేరు. వాళ్ళు ఏమున్నా మేము చూసుకుంటాం, మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి, మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయము, మా ట్రీట్మెంట్ అనేది మేము కంటిన్యూ చేస్తామని డాక్టర్స్ చెప్పారు.
అది ఎవరు కడుతున్నారని మీరు అడగ అడగలేదా?
మాకు ఎవరు వచ్చి అడిగితే నేను అడగొచ్చు కదా సార్, నాకు ఎవరు అడగలేరు. Thank you sir అందరికీ.
Okay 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 వెళ్ళండి.